శ్రమల్లోనే ఎన్ని శ్రమలు పొందుకుంటావో అన్ని ఆశీర్వాదాలు నీ మీదకి వస్తాయి. శ్రమల ద్వారా నూరంతల ఫలము, నూరంతల ఆశీర్వాదము మనం పొందుకుంటాం. ఇక్కడ అనుభవిస్తాం. పరలోక రాజ్యం కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఊరికే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకోలే, ఊరికే దేవుడు మనల్ని పిలుచుకోలేదు, మనకు ఊరికే రక్షణ ఇవ్వలేదు. ఎవరికి లేని భాగ్యము దేవుడు మనకి అనుగ్రహించాడు. దేవుడు ఎంతోమంది ఉన్నారు ఈ రక్షణ లేక, కరెక్టే కదా? ఎంతోమంది ఉన్నారు. ఈరోజు నీకు నాకు ఈ దేవుని మందిరములో నువ్వు ఒలివ మొక్కల వలె ఉన్నావంటే ఆయన.